Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకి హెవీ బిగ్ సైజులో, అలానే ఫ్రెండ్స్ మరి మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్ మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే రైతు పాండు గారు ఫ్రెండ్స్ మరి కర్నూలు జిల్లా కోసిగి మండలం కోసిగి గ్రామం నుంచి మరి మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఎద్దులను కానీ ఎద్దుల పనితీరు చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. అలానే ఫ్రెండ్స్ అలానే ఫ్రెండ్స్ మరి ఎవరైనా రైతులకు కూడా మరి వీటిని ఒక్కొక్కటి కావాలన్నా, అలానే ఫ్రెండ్స్ మరి సింగిల్ సింగిల్ ఇవ్వడానికి కూడా మరి వారికి నచ్చిన రేటు వస్తే మరి సిద్ధంగా ఉన్నారంటే ఇవ్వడానికి. ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి seven double nine three five zero five zero nine four friends. మరి అలానే స్క్రీన్పై కూడా రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.